అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ బుడిపిటి, టీంలో కే శివసేన. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక విచిత్రమైన మాట మాట్లాడటం జరిగింది. అదేంటంటే, గన్నవరంలో జరిగిన తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడిని ఆయన ఏ విధంగా వక్రీకరించారో ఒకసారి మనం చూస్తే, అసలుకి ఆయనకి కనీసం బుర్ర పనిచేస్తుందా జగన్మోహన్ రెడ్డి గారికి? ఆయన అసలు ఇక్కడే ఉన్నాడా లేకపోతే ప్రెస్ స్టేషన్లో ఉన్నాడా పదకొండు సీట్లు వచ్చినాయని నాకైతే అర్థం కావట్లేదు. చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా మీరు కావాలంటే కింద స్క్రోల్ అవుతుంది చూడొచ్చు ఆ వీడియో. ఆ, గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద వల్లభనేని వంశీ మనుషులు అటాక్ చేసి అక్కడున్న కార్యకర్తలను కొట్టి, నాయకుల్ని బెదిరించి, చంపేస్తామని భయభ్రాంతులకు గురి చేసి, వాహనాలన్నీ తగలబెట్టి, పార్టీ ఆఫీసుల నుంచి జెండాలని బయటికి తీసుకొచ్చి తగలబెట్టి, మీరు కింద చూడండి ఎట్లా అవన్నీ చూపిస్తున్నా. ఇ- ఇలాగా దాడి చేసి, దౌర్జన్యాలు చేసి, కుట్రలు చేసి, కుతంత్రాలు చేసి, పసుపు కండవా ఎక్కడన్నా కనిపిస్తే.